Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే సింపుల్గా అరటికాయ బజ్జీ అయితే చేసుకోబోతున్నాను అండి. రోడ్డు సైడు మనం ఎప్పుడు అరటికాయ బజ్జీ ఉల్లిపాయలు పెట్టుకొనుకుంటాం కదా, చాలా ఇష్టంగా తింటాం. కాకపోతే బయట ఆయిల్ అయితే అందరికీ పడవు కదా. ఇంట్లోనైతే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. నేనైతే ఎటువంటి మసాలా పొడులు ఏమి కలపకుండా చక్కగా శనగపిండి ఇంట్లో ఆడించుకునే శనగపిండితోనే బజ్జీలు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్ట్గా వస్తే ఆయిల్ అనేది కొద్ది కూడా లాగదు. ఇప్పుడు అరటికాయ బజ్జీ ఏ విధంగా వేసుకోవాలనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా అయితే నేను 2 అరటికాయలు శుభ్రంగా కడుక్కొని తీసుకున్నాను. ఇప్పుడు గిన్నెలోకి అయితే పిండిని కలుపుకోవడానికి పిండి తీసుకుంటున్నానండి. ఒక్క అరటికాయ అయితే బజ్జీ వేసుకోబోతున్నాను. అందుకోసం ఒక కప్పు వరకు అయితే నేను శనగపిండిని అయితే తీసుకున్నానండి. శనగపిండి ఇంట్లో ఆడించుకున్నదే. అలాగే 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకున్నాను. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకున్నానండి మంచి కలర్ కోసం. అలాగే ఒక పావు టీ స్పూను ఇంగువ, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. అలాగే వంట సోడానైతే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా శుభ్రంగా కలుపుకోవాలి. స్పూన్తో కానీ చేత్తో కానీ లేదా విస్కర్ ఉంటే విస్కర్తోనైనా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత ఒక స్పూన్ వరకు వాము తీసుకొని చేత్తోనైతే నలుపుకొని వేసుకోండి. ఆ స్మెల్ అనేది వాసన చాలా బాగుంటుంది. మనకి బజ్జీ తిన్నా కూడా ఇలాగా వాము వేసుకోవడం వల్ల త్వరగా జీర్ణం అయిపోతుందండి. ఇప్పుడైతే వేడి నూనె అయితే వేసుకుంటున్నాను నేను. కొద్దిగా అయితే హీట్ అయింది ఆయిల్. నేను ముందుగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఒక 2-3 స్పూన్ల వరకు వేడి నూనె వేసుకొని స్పూన్తో ఒకసారి కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మనము బజ్జీలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా పిండిని అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే కలుపుకున్నానండి. జారుడుగా కలుపుకోవాలి. మరి ఎక్కువ ఒకసారి వేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, పిండి అనేది మనకి నీళ్ళలాగా అయిపోతుంది కదా. అలా కాకుండా కొద్దిగా చిక్కగా ఉండేటట్టుగా చూసారా, బజ్జీ పిండి ఎలాగైతే ఉండాలో అలాగైతే కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అరటికాయ అయితే కడిగేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వాటిని తీసుకొని మీద పక్కన కింద పక్కన చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు తొక్కనంతా కూడా తీసేసుకోవాలండి. తొక్క తీసేసుకున్నాం కదా. ఇప్పుడు అరటికాయ నేనైతే ఒక అరటికాయనే బజ్జీ వేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మనకి స్క్వేర్గా ఉంటుంది కదా అరటికాయ. అటుపక్క నుంచి మనం ఇలా తీసుకొని చక్కగా ఇలాగ పక్క నించోబెట్టి ఇలా కోసుకున్నాం అనుకోండి, చక్కగా పల్చగా బజ్జీలు చక్కగా రేకుల్లాగా వచ్చేస్తాయి. లేదు కొంతమందికి ఇలాగ కట్ చేయడం రాదు అనుకుంటే చేత్తో పట్టుకొని కూడా చక్కగా పల్చగా చిన్నగా తీసుకున్నాం అనుకోండి, చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడైతే నేను ఒక్కొక్క అరటికాయ ఇలాగ ఒక అరటికాయకి గాను 10 ముక్కల కింద అయితే పల్చగా చక్కగా కట్ చేసేసుకున్నానండి. బజ్జీలు వేసుకోవడానికి వీలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పిండిలోని మనము బజ్జీ కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని 2-3 సార్లు అటు ఇటు తిప్పుకుంటూ గిన్నె అంచుకి లాగుతూ ఇలాగైతే బజ్జీలు వేసేసుకోవడం అండి. చూసారా, ఎక్కడా కూడా మనకి ఎక్స్ట్రా పీసులు అనేది లేకుండా వేడి వేడి నూనెలోని ఇలాగ అరటికాయ ముక్కలు అయితే వేసేసుకొని చక్కగా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత రెండో పక్క అయితే తిప్పుకొని నూనెలోని బాగా వేయించుకొని బబుల్స్ తగ్గినంత వరకు బజ్జీలు అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, ఒక నిమిషం అటు ఒక నిమిషం ఇటు చక్కగా బజ్జీలు అయితే మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన బజ్జీల్ని చక్కగా ఒక స్ట్రెయినర్తోని తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వేడి వేడిగా మనకి అరటికాయ బజ్జీ రెడీ అయిపోయినట్టే. చూసారా, ఇక్కడ ఒకే ఒక అరటికాయతో నేనైతే 10-12 బజ్జీల వరకు అయితే వేసేసుకున్నాను. చూసారా, ఎటువంటి ఆయిల్ అయితే మనకు అబ్జర్వ్ అవ్వలేదు. చక్కగా వేడివేడి బజ్జీలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ బజ్జీల్లోకి మసాలాను పెట్టుకుందాం అండి. వేడివేడిగా టీతోని ఈ మసాలా బజ్జీని తిన్నాం అనుకోండి, కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో చేసుకునేది కనుక. ఇప్పుడు ఈ బజ్జీ కోసం లోపల స్టఫింగ్ పెట్టడానికి ఒక ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడగా ఉప్పు. ఇక్కడ కూడా ఒక స్పూన్ వరకు వాము తీసుకున్నాను, నలుపుకొని వేసుకొని చక్కగా వీటిలన్నిటిని కలుపుకునే ముందు కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. అప్పుడే మనకి కారం కారంగా పుల్ల పుల్లగా బజ్జీలు బాగుంటాయి. నిమ్మరసాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉంటే మీ దగ్గర జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల త్వరగా జీర్ణం అవుతుంది. ఇలా వేసేసుకున్నాను కదా, మొత్తాన్ని అన్నీ కూడా కలిపేసానండి. ఇలా కలిపేసిన తర్వాత అరటికాయల్ని ఒక అంచు నుంచి ఒక అంచు వరకు, చివరి నుంచి చివరి వరకు ఇలాగైతే చాకుతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బజ్జీల్లోకి కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలాను అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా చక్కగాన బయటికి రాకుండా చక్కగా లోపలికి ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ పడ్డట్టుగా చక్కగా కట్ చేసేసుకొని ఒక్కొక్క బజ్జీలోకి పెట్టేసుకున్నాం అనుకోండి, వేడి వేడి బజ్జీలు ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. బయటను కొనుక్కునే బజ్జీల కన్నా మన ఇంట్లో చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుని అనుకోండి, పిల్లలు పెద్దవాళ్ళు బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే చక్కగా తీసుకుంటారు. మనము ఇంట్లోనే ఆయిల్ యూజ్ చేస్తాం కానీ ఎటువంటి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే మీకు ఇంకొక టిప్ చెప్తానండి. ఈ బజ్జీలు మీరు ఏదైనా ఆయిల్ ఫుడ్ తింటే, ఇంట్లో కొంతమంది ఆయిల్ ఫుడ్ తినరు, కొంతమంది అవాయిడ్ చేస్తారు. అలా కాకుండా బజ్జీలు తిన్న తర్వాత ఒక గ్లాసు హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగడం వల్ల మనకు ఆయిల్ అనేది స్టమక్ నుంచి కిందకి దిగిపోతుంది. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు బజ్జీ తిన్నా కూడా. అయితే నేను బజ్జీ వేసుకున్న కొద్దిగా పిండి ఉండిపోతే 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని చక్కగా పకోడీ కూడా వేసేసుకున్నానండి. ఎప్పుడో నేను కూడా ఇయర్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వేస్తాను. ముందైతే పిల్లలు చిన్నప్పుడు ఎక్కువగా వేసేదాన్ని, ఇప్పుడు వేయట్లేదండి. ఎప్పుడైనా వేస్తే మీకు ఈ టిప్ నచ్చింది అనుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.